హనుమకొండ నగరంలో బుధవారం ప్రారంభమైన అర్బన్ లెవెల్ వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు ప్రజల నుండి విశేష స్పందన లభించింది. హనుమకొండ చౌరస్తాలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ప్రచార వాహనం ఏర్పాటు చేయగా ప్రజలు పెద్ద సంఖ్యలో వాహనం దగ్గరికి చేరుకుని కేంద్ర సంక్షేమ పథకాల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రచార వాహనం వద్ద సంక్షేమ పథకాలపై ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యాలెండర్లు, కరపత్రాలను ప్రజలకు అధికారులు అందజేశారు. ఇందులో భాగంగా వైద్య ఆరోగ్య శాఖ ఆరోగ్య మేళా కూడా నిర్వహించి ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి వారికి కావలసిన మందులు ఉచితంగా అందించడంతో పాటు ఆయుష్మాన్ భారత్ కార్డులపై కూడా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా హనుమకొండ జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ శ్రీనివాస్ మాట్లాడుతూ అర్బన్ లెవెల్లో ఈ యాత్ర బుధవారం నుండి జనవరి పదకొండు వరకు కొనసాగుతుందని, ప్రచార వాహనం నగరంలోని వివిధ ప్రాంతాలకు తిరుగుతూ కేంద్ర సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తుందని తెలిపారు. పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ తాము వీధి వ్యాపారులుగా పీఎం స్వానిధి పథకం ద్వారా మొదటగా పదివేలు, తదుపరి ఇరవై వేలు అవి చెల్లించి ఇప్పుడు యాభై వేల రూపాయల రుణం తీసుకుంటున్నామని, తమ చిరు వ్యాపార అభివృద్ధికి కేంద్ర సంక్షేమ పథకం పీఎం స్వానిధి పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. వైద్యాధికారిణి తేజస్విని మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఆరోగ్యం మేలని ఏర్పాటు చేసిన ప్రజలు పెద్ద సంఖ్యలో ఆరోగ్య మేళాకు వచ్చి వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారని, వారందరికీ ఉచితంగా మందులు ఇవ్వటంతో పాటుగా ఆయుష్మాన్ భారత్ కార్డులపై అవగాహన కూడా కల్పించామని అన్నారు.
నగరంలో ఉన్న వివిధ ప్రాంతాల్లో ఈ వికసిత భారత్ సంకల్ప యాత్ర రథం అనేది ప్ర- ప్రచారంలో ఉంటుంది. దానిలో భాగంగానే సంక్షేమ పథకాలు ఏవేవి కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్నాయో వాటన్నిటి తాలూకు వివ అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రభుత్వ రంగ సం- సంస్థలకు సంబంధించిన అన్ని బ్యాంకుల్ని కూడా భాగస్వాములు చేశాము. ఆ, మెయిన్ ఇందులో ముఖ్యమైన పథకాలైన ఉజ్వల్ స్కీము, తర్వాత స్ట్రీట్ వెండర్స్కి సంబంధించింది, ఆ, వీధి వ్యాపారులు వీళ్ళకి సంబంధించిన స్కీములు అన్నీ కూడా ఆయుష్మాన్ భారత్ కింద అమలవుతున్న స్కీమ్స్ వీటన్నిటినీ కూడా ఎలా అమలవుతున్నాయి, ప్రజల్ని దీంట్లో లబ్ధిదారునిగా ఎలా చేర్చాలనే దాని మీద అవగాహన కల్పించడం జరుగుతుంది.
నేను స్ట్రీట్ వెండర్ లోన్ తీసుకున్నాను. స్టార్టింగ్ వచ్చేసి మనకి టెన్ థౌజండ్ ఇచ్చారు, అది క్లియర్ చేసిన. మళ్ళీ నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ ట్వంటీ థౌజండ్ ఇచ్చారు, అది కూడా క్లియర్ చేసిన. ఇప్పుడు నాకు ఈ వీక్లో ఫిఫ్టీ థౌజండ్ ఇస్తా అన్నారు. చాలా బాగుంది ఈ స్కీమ్ అనేది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ ఉంది, చాలా బాగుంది.
ఆ, ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మన హెల్త్ డిపార్ట్మెంట్ నుండి మేము ఇక్కడ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడానికని వచ్చాము. అందులో భాగంగా ఎన్సిడి స్క్రీనింగ్ అంటే diabetes and hypertension sputum sample collection కూడా ఇలా చేస్తున్నాము. అండ్ అలాగే అబా కార్డ్ క్రియేషన్ కూడా ఇక్కడే చేస్తున్నాము. దానికోసం మేము హైపర్ టెన్షన్ అండ్ డయాబెటీస్ చేసిన తర్వాత మేము అవసరమైతే ఇక్కడే కొంత మెడిసిన్స్ ఇచ్చేసి ఆ తర్వాత ఫాలో అప్ కూడా చేస్తున్నాము. ఫాలో అప్ చేసిన కేసెస్ని మేము ఎవ్రీడే.